నిర్మాణ రంగంలో ఉన్న ఉత్పత్తులన్నీ ఒకే వేదిక మీదికి తీసుకురావాలన్న ఆలోచనతో వర్మ స్టీల్స్ నిర్మాణ రంగానికి కావాల్సిన అన్ని ఉత్పత్తుల తయారీ ప్రారంభించింది. ఈ సందర్భంగా హైదరాబాద్ మాదాపూర్లో తమ కార్పొరేట్ ఆఫీస్లో ఉత్పత్తుల బ్రోచర్ను త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి ప్రారంభించారు. ఎక్కువ శ్రమ లేకుండా బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించిన ఉత్పత్తిలో ఒకే చోట దొరకడం, బిల్డర్ల అవసరాలు తీర్చడంలో వర్మ స్టీల్స్ ముందుండడం హర్షణీయమని జీయర్ స్వామి అన్నారు.
ప్రవర్తించాలి మిగతా వారితోటి, ఇది తెలియాలి అని దానికి ఆదర్శంగా ఒక అద్భుతమైనటువంటి ఒక చరిత్రని మనకి చూపించారు. అదే రామచంద్రుడి యొక్క చరిత్ర. సూర్యవంశానికి చెందినటువంటి రాముడు ఒక మనిషిగా తన చుట్టూ ఉండేటటువంటి సమాజంతో, తన కుటుంబంతో, తనతో పాటు సహజీవనం సాగించే మిగతా జీవజాతులతో అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా how to lead a life where you can command really respect and love. That's what Rama showed to the world. ప్రపంచానికి దాన్ని చూపించాడు. అయితే ఇప్పుడు మనం ఉండేటటువంటిది 21వ శతాబ్దంలో వచ్చాం కనుక ఈ శతాబ్దంలో మనం ఎలా జీవించాలి, దానికి కావలసినట్టుగా మన చుట్టూ ఉండే వాతావరణాన్ని ఎట్లా తయారు చేసుకోవాలి అనే దానికి సంబంధించి కావలసినటువంటి ప్రోడక్ట్స్ని శ్రీమాన్ వర్మ గారు తయారు చేస్తున్నారు. మనం ఇల్లు ఎలా కట్టుకోవాలి, స్ట్రక్చర్స్ ఎట్లా వేసుకోవాలి, ఆ వేసుకోవడంలో ఇదివరకంతా కూడా కన్వెన్షనల్ పద్ధతులు ఉండేవి. అంటే వాటిల్లో సిమెంటు, ఇసుక, నీళ్లు అన్ని కలుపుకొని ఇటుకలు రాళ్ళు తెచ్చుకొని దాంట్లో స్టీలు గట్రా పెట్టుకుని వాటిని తాపీ తీసుకుని కట్టుకోవడం గిట్టుకోవడం ఇట్లాంటివన్నీ ఉండేవి.